నమస్తే, welcome to RVMC TV. ప్రముఖ జ్యోతిష్కుడు వేణుగోపాల్ స్వామి తాజాగా మళ్ళీ ఈ ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఒక జ్యోతిష్యం ఒకటి చెప్పాడు. ఆయన ఏమంటాడంటే, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు అని చెప్పేసి ఒక జ్యోతిష్యం ఒకటి చెప్పి ఆయన ఒక సంచలనాన్ని సృష్టించాడు. గత తెలంగాణ ఎన్నికల్లో ఇలాగే ఆయన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవరు, కేసీఆరే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు, కేటీఆర్కి ముఖ్యమంత్రి బాధ్యతలు ఇస్తారని చెప్పేసి అంటే అక్కడ జ్యోతిష్యం తప్పు అవడంతో అతనిపై చాలా విమర్శలు చేశారు, చాలా గొడవలు కూడా జరిగాయి. మళ్ళీ ఇప్పుడు ఆంధ్రాలో ఆయన ఏమంటాడంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు, కూటమికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని చెప్పేసి ఆయన మళ్ళీ జ్యోతిష్యం చెప్పాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి జాతకాల రీత్యా పొత్తు వలన పెద్దగా ప్రయోజనం లేదు అని చెప్పేసి అంటున్నాడు. అలాగే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోతాడని కూడా అతను చెప్తా ఉన్నాడు. మరి ఈ గాజు గ్లాసు గుర్తు వల్ల జనంలో కన్ఫ్యూజ్ వస్తుంది, ఈ కన్ఫ్యూజ్ వైఎస్ఆర్సీపీకి లాభం జరుగుతుంది. ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పలు నియోజకవర్గాల్లో బలపడి వాళ్ళ మ్యాజిక్ ఫిగర్ వాళ్ళు తెచ్చుకుని వాళ్ళ అధికారాన్ని వాళ్ళు పొందుతారని చెప్పేసి అతను తన జ్యోతిష్యంలో వ్యక్తం చేశాడు. ఇంకపోతే ఆయన ఇంకా ఏమంటాడంటే, నక్షత్రాల ప్రభావం కూటమి మీద పడుతుందట, దానివల్ల ఓటు ట్రాన్స్ఫర్ జరగదు అంటున్నాడు. కూటమి వల్ల కూటమి ఓటమి తప్పదు అని చెప్పేసి అంటున్నాడు. మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటున్నారు. పవన్ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితుల్లో సీఎం అయ్యే అవకాశం లేదని తేల్చి చెప్పేస్తున్నాడు ఇతను. అయితే నాకు పవన్ కళ్యాణ్పై ఎటువంటి ద్వేషం లేదు, వాస్తవాలు నేను మాట్లాడాలి కాబట్టి ఆయన యొక్క జాతక రీత్యా నేను జ్యోతిష్యాన్ని చెప్తున్నాను అని చెప్తూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఆశించిన స్థాయిలో ఫలితాలు రావని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. మరి ఇతను చెప్పినటువంటి ఈ జ్యోతిష వ్యవహారం బయటికి రావడంతో జన సైనికులు తీవ్ర ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. ఇంచేతంటే మొన్న తెలంగాణలో ఇటువంటి అబద్ధపు జ్యోతిష్యం చెప్పి ఇతను జ్యోతిష్యం మీద పూర్తిగా నమ్మకాన్ని కోల్పోయి ప్రస్తుతానికి ఇప్పుడు ఏదో ఆ సోషల్ మీడియాలో చిన్న చిన్న రీల్స్, ఎంటర్టైన్మెంట్, చిన్న చిన్న పాటలు, చిన్న చిన్న స్కిట్లు, కెమెరా స్కిట్లు రీల్స్ చేసుకుంటున్నటువంటి ఈ వేణుస్వామి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా జ్యోతిష్యం చెప్పడం ఏంటి, అసలు ఇతను జ్యోతిష్యం ఏంటని చెప్పేసి జన సైనికులు ఇతనిపై మండిపడతా ఉన్నారు. కొంతమంది అయితే ఇతను ఎక్కడ ఉంటాడో ఏంటో ఆరా తీస్తూ ఉన్నారు, కానీ దొరికితే డెఫినెట్గా పెద్ద గొడవ అయ్యే పరిస్థితి ఉంది. అఫ్కోర్స్ ఇతను జ్యోతిష్యం గతంలో అక్కడక్కడ సినిమాల్లో ఏదో కొంత నిజమై ఉంటుంది, ఈ సినిమా హిట్ అవుద్ది, ఈ సినిమా ఫ్లాప్ అవుతుంది, సినిమా వాళ్ళు జ్యోతిష్యం చెప్పిన వాళ్ళ సినిమా వాళ్ళకి ఈ జ్యోతిష్యాలు పిచ్చి ఎక్కువ కాబట్టి వాళ్ళు ఇతను నమ్మేరేమో, కానీ పొలిటికల్గా అయితే ఎక్కడ కూడా ఇతనికి జ్యోతిష్యం ఎక్కడ కూడా కరెక్ట్ అయిన దాఖలా అయితే లేవు.
అయితే మరి ఇక్కడ ఆయన డైరెక్ట్ పవన్ కళ్యాణ్ టార్గెట్ పెట్టుకుని చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి పొసగదని, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోతాడని ఇలాగా ఆయన జ్యోతిష్యం ఏకపక్ష జ్యోతిష్యం చెప్పుకుని వెళ్ళిపోవడంతో మరి అది వైరల్ అవడంతో అనేక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఆయన చెప్పిన జ్యోతిష్యం వైరల్ అయిపోతుంది. దీంతో జన సైనికులు అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. మరి ఇది పెద్ద ఇష్యూ అయ్యే పరిస్థితి మనకు కనపడతా ఉంది. చూద్దాం. మరి గతంలో తెలంగాణలో మరి అతని జ్యోతిష్యం కరెక్ట్ కాలేదు, మరి ఆంధ్రాలో మరి ఈ జ్యోతిష్యం ఎంతవరకు కరెక్ట్ అవుతున్నది మనం వేచి చూద్దాం. Thank you.